Welcome to Jayalakshme maths. మా మనం ఆల్రెడీ DEFINITE INTEGRATION లో రెండు ప్రాబ్లమ్స్ చేసాం కదా మా, లాంగ్ ఆన్సర్స్. ఇది థర్డ్ ప్రాబ్లమ్ మా, చాలా important. 0 to pi by 2 x by sin x plus cos x equal to pi by 2 root 2 into log root 2 plus 1 అని మనం ప్రూవ్ చేయాలి మా. ఓకేనా? దీనికి ఒక ఫార్ములా యూస్ చేసుకొని మనం ఎప్పుడైతే నేను MISTAKES చేస్తారని చెప్పాను కదా, అక్కడ ఎక్కడ మార్చుకోవాలి ఏమి అన్నీ చెప్తాను, జాగ్రత్తగా చూడండి మా ప్రాబ్లమ్ని. Solution: integral 0 to pi by 2 x by sin x plus cos x dx, అంతేనా? ఇక్కడ dx ఉంది మా. ఓకే, ఇప్పుడు ఫార్ములా ఒకటి చెప్పాను నేను. ఏంటి మా formula? Integral 0 to a f of x dx equal to integral 0 to a f of a minus x dx. Okay, ఇప్పుడు చూడమా, let I equal to తీసుకుందాం. I equal to integral 0 to pi by 2 x, చూడమా a minus x అంటే ఇక్కడ ఏం x ఉండే ప్లేస్లో ఏం రావాలి? Pi by 2 minus x రావాలి, అవునా? Pi by 2 minus x by sin pi by 2 minus x plus cos pi by 2 minus x dx. ఓకేనా? ఇప్పుడు చూడమా, sin 90 minus x, pi by 2 అంటే ఎంత? 90 కదా. Sin 90 minus x, I equal to integral 0 to pi by 2, ఈ 90 మైనస్ ఎక్స్ ఇది రాసుకుందాం. Sin 90 minus x by pi by 2 అంటే 90. Sin 90 minus x ఏమవుతుంది మా? Cos x plus cos 90 minus x ఏమవుద్ది మా? Sin x dx.
ఓకేమా, pi by 2 minus x కదా. ఇక్కడ pi by 2 minus x two terms ఉన్నాయి కదమ్మా, రెండింటిని స్ప్లిట్ చేసేసుకుందాం. I equal to integral 0 to pi by 2 pi by 2 by cos x plus sin x, ఇక్కడ మధ్యలో మైనస్ ఉంది కదా, dx minus integral 0 to pi by 2 x by cos x plus sin x dx. ఓకేమా? ఇప్పుడు మన క్వశ్చన్లో చూడండి, let I equal to తీసుకున్నాం కదా మనం ఇక్కడ 0 to pi by 2 x by sin x plus cos x అంటే ఏమనుకున్నాం? ఐ తీసుకున్నాం కదా. కాబట్టి ఈ టర్మ్ మొత్తాన్ని ఏం చేయొచ్చు మనం? ఐ అని చెప్పి రాసుకోవచ్చు, అవునా? చూడమా, let I equal to Integral 0 to pi by 2, ఈ పై బై 2 ఉంది కదా, ఇది కాన్స్టెంట్ కాబట్టి ముందు ఉంచేసుకుందాం. Pi by 2 into 1 by cos x plus sin x dx minus I, cos x plus sin x dx minus I. ఓకేనా? ఈ మైనస్ I ఇటు సైడ్ వస్తే ఏమవుతుందమ్మా? ప్లస్ I అవుతుంది. I plus I ఎంత? 2i. 2i equal to pi by 2 into integral 0 to pi by 2 1 by cos x plus sin x dx. ఇక్కడ వరకు నార్మల్ ప్రాసెస్, జస్ట్ మనం ఈ ఒక్క ఫార్ములా యూస్ చేసుకున్నాం, ఏ మైనస్ ఎక్స్ ఫార్ములా. అదే కదా మా యూస్ చేసింది మనం, 0 to a f of a minus x dx formula use చేసి సాల్వ్ చేసాం. ఇక్కడ నుండే మా అసలైన ట్విస్ట్ మనం వేయాల్సిన ప్రాబ్లం. ఇప్పుడు ఏం చేస్తామంటే మీకు ఒక 3 వాల్యూస్ చెప్తాను, జాగ్రత్తగా నేర్చుకోండి. ఈ 3 వాల్యూస్ పైనే ప్రాబ్లం అంతా డిపెండ్ అయి ఉంటుంది. ఈ ఒక్క ప్రాబ్లమే కాదమ్మా, 5 ప్రాబ్లమ్స్ డెఫినెట్ ఇంటిగ్రేషన్లో మొత్తం. నేను ఆల్రెడీ ఇండెఫినెట్ ఇంటిగ్రేషన్లో కూడా నేను మీకు చెప్పాను ఆ వాల్యూస్ ఏంటంటే మా, sin x equal to 2t by 1 plus t square చెప్పాను, గుర్తొస్తుందా? Cos x equal to 1 minus t square by 1 plus t square, dx equal to 2 dt by 1 plus t square. అసలు టీ అంటే ఏంటి? T equal to tan x by 2 is very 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 important values. ఓకేనా? Sin x equal to 2t by 1 plus t square, cos x equal to 1 minus t square by 1 plus t square, dx equal to 2 dt by 1 plus t square. ఓకేమా, 2i equal to, ఇప్పుడు ఈ కాస్ ఎక్స్ ఈ సైన్ ఎక్స్ వాల్యూస్ ఉన్నాయి కదా, వీటిని అన్ని ఇక్కడికి అప్లై చేసుకుందాం. That equal to pi by 2 into integral 0 to pi by 2 1 by, చూడండి నేను కూడా ఈ మిస్టేక్సే చేస్తున్నా. ఎందుకమ్మా, మనకి ఇచ్చిన ఈక్వేషన్ని మనం టీలేకి కన్వర్ట్ చేసినప్పుడు upper limit lower limit change చేయాలి, అవునా? చూడండి అప్పర్ లిమిట్ ఎంత ఉంది మా అప్పర్ లిమిట్ ఇక్కడ పై బై 2 కదా, x equal to pi by 2 అంటే టీ ఈక్వల్ టు ఏమవుతుంది? Tan pi by 2 by 2 అంటే pi by 4 equal to tan pi by 4. Pi by 4 అంటే ఎంతమా? 1. Tan pi by 4 equal to 1, అవునా? నెక్స్ట్ మా lower limit x equal to ఎంతమా? 0. T equal to tan 0. Tan 0 అంటే ఎంతమా? 0. అంటే 0 టు పై బై 2 అనేది ఎంతగా చేంజ్ అయిపోతుంది? 0 టు 1గా చేంజ్ అవుతుంది. ఓకేనా? ఈ మిస్టేకే చేయొద్దని చెప్పేది. ఈ మిస్టేక్ చేశారంటే ప్రాబ్లం మొత్తం పోతుంది. చూడమా, కాస్ ఎక్స్, కాస్ ఎక్స్ అంటే ఎంతమా? 1 మైనస్ టీ స్క్వేర్ కదా. 1 minus t square by 1 plus t square plus sin x అంటే ఎంతమా? 2t by 1 plus t square into dx అంటే ఎంతమా? 2 dt by 1 plus t square. ఇలా రాసేసుకోవాలి. ఓకేనా? రాసిన తర్వాత that equal to pi by 2 into integral 0 to 1 1 by 1 plus t square LCM తీసుకోమా.
One plus t square LCM తీసుకోండి. అప్పుడు ఇదేమవుతుంది? One minus t square plus two t into zero అయిపోతుంది. 0 to 1, one plus t square LCM తీసుకున్నాం కదమ్మా, two dt by one plus t square. ఈ వన్ ప్లస్ టీ స్క్వేర్, ఈ one plus t square cancel అయిపోతుంది మా. ఓకేనా? ఈ టూ కాన్స్టెంట్ కదా, ముందు తీసేసుకుందాం. That equal to pi by two into two integral 0 to 1, one by t square కదా, మైనస్ని కామన్ చేద్దాం. మైనస్ని కామన్ చేస్తే ఈ టీ స్క్వేర్ ఏమవుతుంది మా? ప్లస్ టీ స్క్వేర్ అవుతుంది. ప్లస్ టూ టీ ఏమవుతుంది మా? Minus two t. Plus one ఏమవుతుంది? మైనస్ వన్ డిటి. ఇలా వస్తుంది ఫామ్ అనేది. ఓకేనా? ఇప్పుడు చూడండి మా, ఇదేమి ఈక్వల్ టు మా? టూ I equal to, అవునా? ఈ టూ ఈ టూ క్యాన్సిల్ చేసేసాయి. ఈ టూ ఉంది కదా, దాన్ని ఇటు సైడ్ తీసుకొచ్చేసాయి, అవునా? అప్పుడు ఏమొస్తుంది? I equal to pi by two, ఈ టూ ఇటు సైడ్ డివైడెడ్ బై అవుతుంది కదా, pi by two into integral 0 to 1, one by minus of t square minus two t కదమ్మా, a square minus two ab లాగా ఉంది ఇది. అంటే బి స్క్వేర్ అంటే వన్ తీసుకుందాం, ప్లస్ వన్ స్క్వేర్ని యాడ్ చేసుకొని మైనస్ వన్ స్క్వేర్ని మైనస్ చేద్దాం. ఆల్రెడీ ఇక్కడ ఒక మైనస్ వన్ ఉంది కదా, దాన్ని పెట్టుకున్నాం. Plus one square minus one square తీసుకున్నా ఇక్కడ ఎక్స్ట్రాగా. అప్పుడు plus one minus one cancel అయిపోయిందంటే ఈ మైనస్ వన్ వచ్చేస్తుంది ఇంటూ డిటి. ఓకేనా? ఇది అర్థమైందా ఈ line? Next pi by two integral 0 to 1, one by minus of ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఏం రాయొచ్చుమా? A minus b whole square రాసుకోవచ్చు, అవునా? అంటే ఈ టీ స్క్వేర్ దగ్గర నుంచి ఈ వన్ స్క్వేర్ వరకు minus one square minus one square ఏమవుతుంది? మైనస్ టూ అవుతుంది, అవునా? డిటి. దీన్ని ఎలా రాయొచ్చుమా? That equal to pi by two integral 0 to 1, one by minus of t minus one whole square, టూని రూట్ టూ హోల్ స్క్వేర్గా రాసుకోమా dt. Okay, root two whole square dt. ఇప్పుడు చూడమా, టర్మ్ మొత్తం ఏమవుతుందో చెక్ చేద్దాం. That equal to pi by two into integral 0 to 1, ఈ మైనస్తో ప్రోడక్ట్ చేసేసుకుందాం. మైనస్తో ప్రోడక్ట్ చేస్తే ఫస్ట్ ఈ మైనస్ రూట్ టూ స్క్వేర్ ఏమవుతుంది? ప్లస్ అయిపోతుంది, అవునా? రూట్ టూ స్క్వేర్, ఈ మైనస్లో ఉండే టర్మ్ ఏమవుతుంది? T minus one whole square dt. Okay, అర్థమైందా? ఇప్పుడు నేను మీకు ఒక ఫార్ములా చెప్తా. ఆల్రెడీ మనం ఎస్టర్డే చేసిన ప్రాబ్లంలో ఈ ఫార్ములా మీకు చెప్పాను మా నేను. ఏంటది? Integral one by a square minus x square dx equal to one by two a into log x plus ఏనా ఎక్స్ మైనస్ ఏనా మా formula? A plus x, a plus x modulus of మా by a minus x plus c. ఇది ఫార్ములా. ఓకేనా? 1 by two a into log modulus of a plus x by A minus x. ఓకేనా? ఇక్కడ ఏ అంటే ఎంత? రూట్ టూ, ఎక్స్ అంటే t minus one, that equal to pi by two. ఇది I equal to మా పై బై టూ ఇంటూ ఈ ఇంటిగ్రేషన్ కూడా ఉంది కదా, దాన్ని కూడా రిమూవ్ చేసుకోవాలి. వన్ బై టూ ఏ అంటే root two, one by two a అంటే root two into log modulus of a plus x root two plus t minus one by root two minus of t minus one. ఓకేనా? Plus C. ఇప్పుడు చూడమా, that equal to pi by two, two jar ఎంత? ఫోర్ కదా, four root two into log modulus of, ఇక్కడ లిమిట్స్ రాసుకోవాలి మా, జీరో టు వన్. ఓకేనా? ఇదేమవుద్ది? రూట్ టూ కదా, root two plus t minus one by మైనస్తో product చేయమా, root two minus t plus one, zero to one. ఈ ఇంటిగ్రేషన్ అలానే రాసుకోవాలి, plus c. Okay, equal to pi by four root two into log, ఇప్పుడు upper limit minus lower limit చేద్దాం. Upper limit minus lower limit. Upper limit అంటే టీ ఉండే దగ్గర ఏం చేయాలి? వన్ పెట్టాలి, అవునా? Root two plus one minus one by root two minus one plus one modulus of upper limit పెట్టాం కదా. Next minus log lower limit, t ఉండే దగ్గర జీరో పెట్టండి మా, root two plus zero minus one by root two minus zero plus one. ఓకేనా? ప్లస్ దీనికి సి రాయకూడదమ్మా, ఇంటిగ్రేషన్ కాన్స్టెంట్ రాయకూడదు. డెఫినెట్ ఇంటిగ్రేషన్కి లిమిట్స్ ఇచ్చేస్తారు కాబట్టి ఇంటిగ్రేషన్ కాన్స్టెంట్ రాయకండి. ఓకేనా? ఇప్పుడు చూడండి మా, నెక్స్ట్ పై బై రూట్ టూ వచ్చింది కదా, that equal to pi by four root two, ఈ minus one plus one minus one plus one, root two by root two ఉంది కదా, రూట్ టూ బై రూట్ two కూడా ఏమవుతుంది? క్యాన్సిల్ అయిపోతుంది కదా. క్యాన్సిల్ అయిపోతే ఎంత వస్తుంది ఇక్కడ? లాగ్ వన్ వస్తుంది. లాగ్ వన్ అంటే ఎంత వాల్యూ? లాగ్ వన్ వాల్యూ ఎంతమా? జీరో. కాబట్టి ఈ పార్ట్ మొత్తం జీరో అయిపోతుంది, అవునా? కాబట్టి ఇంకా మనకు అవసరం లేదు. Minus log root two minus one by root two plus one ఇది వచ్చింది, అవునా? Root two minus one by root two plus one. ఇప్పుడు చూడమా, దీన్ని రేషనలైజ్ చేద్దాం. Root two plus one root two minus వన్ని రేషనలైజ్ చేసామంటే రూట్ టూ ప్లస్ వన్ ఎంత వస్తుందో స్క్వేర్ అనేది చూస్తాం. ఇప్పుడు చూడమా, equal to pi by four root two into minus log root two minus one by root two plus one into root two plus one by root two plus one. Rationalize చేశాను నేను. ఇప్పుడు a minus b into a plus b, మనకు ఫైనల్ ఆన్సర్ రావాలంటే రేషనలైజ్ చేయాలి. అప్పుడు ఇదేమవుతుంది మా, pi by four root two into ఈ మైనస్ ఉంది కదా, minus of log a square minus b square root two whole square minus b square. Okay, ఈ మైనస్ మొత్తానికి మా ఇంటూ మళ్ళీ కింద ఉంది కదా ఇది, దీన్ని అలానే రాసుకుందాం, by A plus b root two plus one whole square. ఇది టర్మ్ వచ్చింది, అవునా? ఇది చూడండి, రూట్ టూ స్క్వేర్ క్యాన్సిల్ అయిపోతుందా? టూ మైనస్ వన్ అంటే ఎంత? One. Log a by b వేసుకున్నాం అనుకో, pi by four root two. Log one అంటే జీరో కదా, ఇది మనకు అవసరం లేదు. ఇది జీరో అయిపోతుంది. మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? ప్లస్ అవుతుంది. Log root two plus one whole square, ఓకేనా? ఇప్పుడు ఈ టూ ఉంది కదా, ఈ టూని లాగ్లో ఏ పవర్ బి అయితే ఎట్లా చేస్తాం మనం? ముందు రాసుకుంటాం కదా. There four ఈ టూ ముందు రాసుకున్నాం అనుకోండి, pi by four root two, pi by four root two into log ఈ టూ ఉంది కదా, టూ ముందు రాసుకోండి, రూట్ టూ ప్లస్ వన్, ఓకేనా? Two one jar, two two jar. Final answer మా ఇక్కడ రాస్తున్నా చూడండి, that equal to pi by two root two into log root two plus one. ఇది ఫైనల్ ఆన్సర్, ఓకేనమ్మా? అర్థమైందా? ఇక్కడ కన్ఫ్యూజ్ కాకుండా ఒకసారి చెక్ చేసుకోండి మా. మళ్ళీ మళ్ళీ చూసి ఒకసారి చెక్ చేసుకున్నారంటే మీకు ఈ క్యాలిక్యులేషన్ ఈజీగా అర్థమైపోతుంది. రేషనలైజ్ చేసిన దగ్గర నుంచి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనమ్మా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ఫోర్త్ ప్రాబ్లం చూద్దామ్మా. Integral 0 to pi by two sine square x by sine x plus cos x dx equal to one by root two into log root two plus one. Same process, ఇంతకుముందు ప్రాబ్లం ఎలా చేసామో అలానే చేయాలి. సొల్యూషన్ చూద్దామా. Integral 0 to pi by two sine square x by sine x plus cos x. Let I తీసుకుందాం, I equal to తీసుకుందాం, ఓకేనా? డిఎక్స్. దీనికి ఫార్ములా ఏంది అప్లై చేద్దామా? Integral 0 to a f of x dx equal to integral 0 to a f of a minus x dx. ఇంతకుముందు యూస్ చేసాం కదా ఫార్ములా, సేమ్ ఫార్ములా యూస్ చేద్దాం. అంటే ఇది pi by two minus x రాసుకోవాలి. Equal to 0 to pi by two sine square pi by two minus x by sine x sine pi by two minus x plus cos pi by two minus x dx, ఓకేనా? ఇది అర్థమైందా? ఇప్పుడు చూడమా, సైన్ 90 మైనస్ ఎక్స్ ఏంటి? Cos x. Cos 90 minus x sine x. Trigonometry basic formulas ఉన్నాయి కదా, వాటి ప్రకారం that equal to integral 0 to pi by two sine square ఉంది, స్క్వేర్ ఉన్నా కూడా సైన్ 90 మైనస్ ఎక్స్ అంటే కాస్ కదా, స్క్వేర్ ఉంది కాబట్టి కాస్ స్క్వేర్ ఎక్స్ బై ఇదేమవుతుంది మా సైన్ ఎక్స్ కదా. ఇప్పుడు ఈ ఫస్ట్ ఈక్వేషన్ని వన్ అనుకుందాం, ఓకేనా? ఇది కూడా I equal to కదా, I equal to by sine 90 minus x ఎంతమా? Cos x plus cos 90 minus x ఎంతమా? Sine x dx. This is equation number 2. First ఈక్వేషన్ని second ఈక్వేషన్ని add చేద్దామా. First equation plus second equation. First equation ఏంటి? I, second equation I కదా. I plus I equal to integral 0 to pi by 2. First equation రాస్తున్నామా నేను, sine square x by Sine x plus cos x dx plus integral 0 to pi by 2 cos square x by cos x plus sine x dx. ఓకేనా? ఇప్పుడు చూడమా, integral 0 to pi by 2 రెండిట్లో కామన్ చేసామనుకో ఇంటిగ్రేషన్, అప్పుడు ఏమొస్తుంది? Integral 0 to pi by 2 ఈ sine square x sine cos square x plus అవుతుంది, sine square x plus cos square x by ఈ రెండు కామన్గా ఉన్నాయి కదా, sine x plus cos x dx. ఓకేనా? Sine square theta plus cos square theta ఏమవుతుంది మా? వన్ కదా. కాబట్టి 2 I equal to integral 0 to pi by 2 1 by sine x plus cos x dx. Okay, ఇప్పుడు ఇక్కడ నుండి ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఏంటి మా వాల్యూస్ రాసుకోవాలి మనం. Sine x value, cos x value, dx value అన్నీ రాసుకోవాలి. Sine x equal to value ఏంటి మా? 2 t by 1 plus t square. Cos x value ఎంతమా? 1 minus t square by 1 plus t square అంతే కదమ్మా. 1 minus t square by 1 plus t square. Next మా dx, dx equal to 2 dt by 1 plus t square. Okay, అసలు టీ అంటే ఏంటి మా? T equal to tan x by 2. Okay, ఇప్పుడు ఏం చేస్తామా? Upper limit minus lower limit ఖచ్చితంగా చేంజ్ చేయాలి. అప్పర్ లిమిట్ ఎంత ఉంది? పై బై టూ కదా. X equal to pi by 2. Therefore x equal to pi by 2 అయితే టీ ఈక్వల్ టు ఏమవుతుంది? Tan pi by 2 by 2, అవునా? అంటే ఎంతమా? T equal to tan pi by 4. Pi by 4 అంటే ఎంత? 1. Therefore pi by 2 value ఎంతగా చేంజ్ అయిపోయింది మా మనకు? వన్గా చేంజ్ అయింది, అవునా? తర్వాత lower limit x equal to 0, t equal to ఏమవుతుంది మా? టాన్ జీరో ఈక్వల్ టు ఎంత? జీరో. అంటే 0 to pi by 2 అనేది జీరో టు వన్గా చేంజ్ అయింది, అయినా? 2 I equal to integral 0 to 1 1 by sine x. Sine x అంటే ఎంతమా? 2 t by 1 plus t square plus cos x 1 minus t square by 1 plus t square dx 2 dt by 1 plus t square. ఓకేనా? 1 plus t square. ఇప్పుడు చూడమా, ఇక్కడ ఎల్సిఎం తీసుకుందాం. 1 plus t square, integral 0 to 1 1 by 1 plus t square LCM తీసుకున్నాం అనుకో. ఇప్పుడు ఇది ఎంత వస్తుంది? 2 t plus 1 minus t square. ఇటు 1 plus t square, 1 plus t square సేమ్గా ఉంది కాబట్టి అవసరం లేదు మా. న్యూమనేటర్ మొత్తం రాసుకోండి. 2 t plus 1 minus t square into 2 dt by 1 plus t square. ఈ 1 plus t square, 1 plus t square cancel చేసేయండి మా. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ టర్మ్ ఏమొస్తుందో చూద్దాం.
చూడమా, therefore 2i equal to integral 0 to 1 1 by 2t కదా, 2t plus 1 minus t square 2 dt. ఇదే కదమ్మా మిగిలింది మనకు టర్ము. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ టర్మ్ మొత్తాన్ని ఒకసారి చూద్దాం. 2i equal to వేసుకుంటూ వచ్చాం, అవునా? ఇప్పుడు చూడమా, ఈ మైనస్ని కామన్ చేద్దాం, దీంట్లో నుంచి మైనస్ని కామన్ చేద్దాం. అప్పుడు ఎంత వస్తుంది ఇక్కడ? Integral 0 to 1 0 to 1 1 by minus of t square, ఈ టీ స్క్వేర్ ప్లస్ అవుతుంది, ఇదేమవుద్ది మైనస్ 2t, ఇదేమవుతుంది minus 1 into 2 dt. Okay, that equal to ఈ 2ని ముందు ఉంచేసుకుందామ్మా. అప్పుడు integral 0 to 1 1 by minus of, ఇంతకుముందు ప్రాబ్లం వేసాం కదా సేమ్ డిట్టోమా, ఈక్వేషన్ బ్యాలెన్సింగ్ అంతా అదే విధంగా వేయాలి. టీ స్క్వేర్ మైనస్ 2t, ఇక్కడ ఒక 1 స్క్వేర్ని యాడ్ చేసుకొని ఒక 1 స్క్వేర్ని మైనస్ చేద్దాం. ఇక్కడ మైనస్ 1 ఉంది ఆల్రెడీ, ఇది అలానే రాసుకుందాం డిటి. ఓకేనా? That equal to 2 into integral 0 to 1 1 by, ఇది ఏం చేస్తామా మైనస్ ఆఫ్ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు t minus 1 whole square రాసుకుందాం. మైనస్ 1 మైనస్ 1 ఏమవుతుంది మా మైనస్ 2 dt. ఓకేనా? ఇప్పుడు చూడమా, that equal to 2 into integral 0 to 1 1 by minus of t minus 1 whole square minus 2ని రూట్ 2 హోల్ స్క్వేర్గా రాసుకోవచ్చు. అప్పుడు రూట్ 2 2 రెండు క్యాన్సిల్ అయిపోయిందంటే ఈ 2 2 మిగులుతుంది. ఓకేనా? డిటి. ఇప్పుడు చూడమా, ఇక్కడ ఆల్రెడీ 2 అయి ఉంది కదా, ఈ 2 ఈ 2 క్యాన్సిల్ చేసేద్దాం. ఓకేనా? ఈ రెండు క్యాన్సిల్ అయిపోయిందంటే ఇప్పుడు ఏం మిగులుతుంది? I equal to కదా, I equal to integral 0 to 1 1 by, ఇప్పుడు మైనస్తో ప్రోడక్ట్ చేద్దాం. ఇప్పుడు ఇదేమవుతుంది? ప్లస్ అయిపోతుంది. Root 2 whole square minus t minus 1 whole square dt. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ వేస్తామా, పక్కన వేస్తాను చూద్దాం. ఇక్కడ వేస్తా లైన్స్. ఇది ఎట్లుంది? A square minus x square లాగా ఉంది కదా. A square minus x square integral 1 by a square minus x square formula ఏంటి మా? ఆల్రెడీ ఇంతకుముందు వేశాను కదా, 1 by 2a into log modulus of a plus x by a minus x plus c. ఇది ఫార్ములా ఆల్రెడీ ఇంతకుముందు వేసాం కదా మనం ఫార్ములా. ఈ ఫార్ములాని మనం యూస్ చేసి చేద్దాం. ఓకేనా? చూడమా, that equal to 1 by 2a, 1 by 2 a అంటే ఎంత? రూట్ 2 కదా, root 2 into log modulus of a plus x root 2 plus t minus 1 by a minus x root 2 minus of t minus 1 0 to 1. ఓకేనా? ఇప్పుడు చూడమా, that equal to Equal to 2 root 2. దీనికి ఏం చేస్తామంటే upper limit minus lower limit apply చేసుకుందాం. 1 by 2 root 2 into log upper limit. Upper limit అంటే ఏంటి? టీ ఉండే దగ్గరంతా 1 పెట్టాలి, అవునా? Modulus of root 2 plus 1 minus 1 by root 2 minus of 1 minus ఇదేమవుతుంది 1 కదా, 1 మైనస్ 1 అంతేనా? Modulus upper limit minus lower limit log ఇది మొత్తానికి బ్రాకెట్ పెట్టుకోండి. టీ ఉండే దగ్గర 0 పెట్టండి. Modulus of root 2 plus 0 minus 1 by root 2 minus of 0 minus 1. ఓకేనా? Upper limit minus lower limit. ఇప్పుడు చూడమా, 1 by 2 root 2 into log ఇదేమవుతుంది? -1 ప్లస్ 1 క్యాన్సిల్ అయిపోతుంది. 1 మైనస్ 1 ఎంత? 0. రూట్ 2 బై రూట్ 2 అంటే ఎంత? 1 అయిపోతుంది. అంటే ఈ మొత్తం పార్ట్ లేదు రాసుకోండి, రూట్ 2 బై రూట్ 2. నేను ఇంతకుముందు ప్రాబ్లంలో రాయలేదు. ఇది ఈ రెండు క్యాన్సిల్ అయిపోతాయి, 1 వస్తుంది. లాగ్ ఇది ఎంత వస్తుంది మా? Root 2 minus 1 by root 2 minus into minus plus 1. Okay, ఇప్పుడు మనం ఇక్కడ రేషనలైజ్ చేయాలి. ఇక్కడ నుంచే కొంచెం జాగ్రత్తగా చూడండి. 1 by 2 root 2 into ఇది 1 0 అయిపోతుంది, ఈ మైనస్ ఉంటుంది, minus of log root 2 minus 1 by root 2 plus 1 into root 2 plus 1 by root 2 plus 1. ఈ న్యూమనేటర్లో ఉండే టర్మ్తో రేషనలైజ్ చేశాను నేను, అవునా? That equal to 1 by 2 root 2 into minus log a minus b a plus b, a square minus b square by a plus b into a plus b, a plus b whole square. Square root cancel అయిపోతుంది, అవునా? అప్పుడు ఇది ఎంత వస్తుంది మా? 1 by 2 root 2, 1 by 2 root 2 into చూడమ్మా మైనస్ లాగ్ 2 మైనస్ 1 అంటే ఎంత? 1 కదా. 1 1 బై ఇది అట్లానే వస్తుంది. Log 1 minus log root 2 plus 1 whole square. Log 1 అంటే 0 కదా, మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది మా? ప్లస్ అవుతుంది. 1 by 2 root 2 into ఈ 2 ముందు రాసుకోవచ్చు, 2 లాగ్ రూట్ 2 ప్లస్ 1. ఈ 2 ఈ 2 క్యాన్సిల్ చేయమా. అప్పుడు ఎంత వస్తుంది ఫైనల్ ఆన్సర్ మనకు? 1 by root 2 into log root 2 plus 1. ఇదే ఫైనల్ ఆన్సర్. ఇదే కదమ్మా ప్రూవ్ చేయమని చెప్పింది మనకు. 1 by root 2 into log ఈ వాల్యూ రాస్తే సరిపోతుంది. ఓకేనా? This is answer మా 2 క్వశ్చన్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు మనం ఆల్రెడీ 2 ప్రాబ్లమ్స్ చెప్పాను కదా, ఇదే మోడల్లో ఇంకా 2-3 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో 3 ఒకేసారి చెప్పేసి కంప్లీట్ చేస్తాను మా. ఏరియాస్ నుంచి కూడా ఒక 3 ప్రాబ్లమ్స్ చెప్తాను. మీరు ఏరియాస్ నుంచి కూడా ప్రిపేర్ అయ్యారంటే జనరల్గా DEFINITE INTEGRATION నుంచి అడుగుతారు. సపోజ్ మీ బ్యాడ్ లక్ ఏరియాస్ నుంచి కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఏరియాస్లో 3-4 ప్రాబ్లమ్స్ రిపీటెడ్గా వస్తూ ఉంటాయి, వాటిని నేర్చుకుంటే సరిపోతుంది. ఓకేనా? Thank you మా.